నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Shri సీతారాముల మందిర పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన దేవాదాయ శాఖ. మండలంలోని వెంగంపల్లిలో వెలిసిన పురాతన సీతారాముల దేవస్థానానికి మహర్దశ వచ్చింది. నూట యాభై సంవత్సరాల పురాతన ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో వెంగంపల్లి గ్రామస్తులు చిత్తూరు ఎండోమెంట్ కమిషనర్కు నూతన ఆలయం నిర్మించడానికి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. చిత్తూరు ఎండోమెంట్ కమిషనర్ వెంగంపల్లిలోని పురాతన సీతారాముల ఆలయాన్ని పరిశీలించి అంచనాలు వేసి రాష్ట్ర ఎండోమెంట్ కమిషనర్కు ప్రతిపాదనలు పంపారు. దేవాదాయ శాఖ మంత్రి అనుమతితో endowment commissioner C G F conservation grant fund scheme కింద ఆగమ శాస్త్రం ప్రకారం నూతన సీతారాముల దేవస్థానం నిర్మించడానికి ఎనభై ఎనిమిది లక్షలు మంజూరు చేసింది. గ్రామస్తుల కాంట్రిబ్యూషన్ కింద ఇరవై రెండు లక్షల రూపాయల నిధులు చెల్లించాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు గ్రామస్తులు ఇరవై రెండు లక్షల రూపాయలు నిధులు విరాళాలు చెల్లించడానికి ముందుకు వచ్చారు. వెంగంపల్లిలో పురాతన ఆలయ స్థానంలో నూతన గుడి నిర్మాణానికి నిధులు మంజూరు చేసినందుకు ఎండోమెంట్ అధికారులకు, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.